హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను Vijayawada లో ఉన్నాను. Vijayawada లో మోస్ట్ ట్రెండింగ్లో ఉండే ఓ టేక్ అవే బిర్యానీ పాయింట్ని ఈరోజు అయితే పరిచయం చేయబోతున్నాను. అదే Panta Kaluva రోడ్లో ఉన్నటువంటి Silver Dum Biryani. ఇక్కడ బిర్యానీ చాలా అంటే చాలా బాగా ఫేమస్. మరి ఇంకెందుకు లేటు, ఆ అదిరిపోయే సిల్వర్ దమ్ బిర్యానీని మనం కూడా టేస్ట్ చేసేద్దాం రండి. అన్న నమస్తే అన్న.
నమస్తే సార్.
సిల్వర్ Dum Biryani ఎందుకు ఇంత బాగా ఫేమస్ అంటే ఏం చెప్తారు? ఏమేమి ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గర స్పెషల్ వచ్చి chicken dum biryani sir.
Chicken dum biryani,
Only గీతో చేస్తాం.
గీ సువాసన తెలుస్తుంది.
గీ ఓన్లీ రైస్ వచ్చి India Gate classic rice,
rice కూడా చాలా క్వా quality rice.
quality rice వాడతాం.
ఓకే.
దాని తర్వాత మన దగ్గర కర్రీస్ వచ్చేటప్పటికి chicken special boneless curry
Chicken boneless curry కూడా ఉంటుంది. Okay. Parcel
parcel. దాని తర్వాత chicken lollipop biryani అదొకటి ఉంటుంది.
chicken lollipop biryani. Okay.
నెక్స్ట్ ఇంకోటి చి silver special fry biryani, fry biryani అది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
Silver special fry biryani,
ఇంకోటి Chettinad chicken
Chettinad chicken, wow,
curry biryani అదొకటి మన దగ్గర అవైలబుల్ ఉంటుంది సార్.
ఉంటుంది. కానీ చాలామంది చాలా దూరం నుంచి వస్తారు. Vijayawada సిల్వర్ Dum Biryani అంటే ఒక స్పెషాలిటీ ఉంటుంది.
అవును.
ఎందుకు ఇంత క్రేజ్ అసలు జనానికి ఎంత క్రేజ్ ఏంటి సిల్వర్ Dum Biryani?
ఏదంటే మొత్తం మనం నేతితోనే చేస్తాం కదా సార్.
నేతి బిర్యానీ.
నేతి బిర్యానీ అని చెప్పి బాగా లైక్ చేస్తారు ఎక్కువ మంది. నాన్ స్పైసీ ఉంటుంది, స్పైసీ ఉంటుంది. మొత్తం మనకి ఎలా కావాలంటే అలాగా ప్యాక్ చేసిస్తారు.
మీకు స్విగ్గీ జొమాటో నుంచి కూడా ఎక్కువ ఆర్డర్లు వచ్చినందుకు అవార్డ్స్ కూడా వచ్చినట్టు
అవార్డు ఇచ్చారు కదా సార్, స్విగ్గీ ఇచ్చారు, జొమాటో వాళ్ళు కూడా ఇచ్చారు, మాకు రెండు వచ్చారు.
రెండు. ఎందుకు ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయినా?
ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయని చెప్పి వచ్చారు.
ఇంతకుముందు హోటల్ ఉండేదేమోనండి ఇది?
ఇంతకుముందు సిట్టింగ్ కూడా ఉంది సార్, కరోనాక ముందు సిట్టింగ్ కూడా ఉంది.
ఓకే.
ఆ కరోనా తర్వాత సిట్టింగ్ తీసాం, తర్వాత ప్లేస్ వరకు మనం ఇలా పెట్టుకున్నాం అంతే, టేక్ అవే పెట్టాం.
టేక్ అవే పెట్టారు. అయినా కానీ మీ క్రేజ్ ఏం తగ్గల.
ఏం తగ్గలేదు సార్, ఏం.
ఇక్కడికి వచ్చి కూర్చుని తినే వాళ్ళు ఆ రుచికి అలవాటు పడిపోయారేమో ఎప్పటి నుంచో. Panta Kaluva రోడ్డు సిల్వర్ Dum Biryani అంటే కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట బిర్యానీ లవర్స్ కోసం.
అదే
అంత బాగా క్రేజు. అంటే ఉదయం సాయంత్రం కూడా ఉంటుందండి?
మార్నింగ్ మార్నింగ్ లెవెన్ నుంచి ఫోర్ థర్టీ వరకు, ఈవినింగ్ సిక్స్ నుంచి నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు కంపల్సరీ ఉంటుంది.
ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. బాగా ఎక్కువ చాలామంది వస్తున్నారు అసలు చాలా దూరం నుంచి, Vijayawada ఈ చుట్టుపక్కల మాత్రమే కాకుండా.
అవునండి, బాగా ఫేమస్ బాగా.
రైట్ అండి, రైట్. ప్రైసెస్ ఎలా అండి బిర్యానీ ప్రైసెస్ అట్లాగా?
ఆ బిర్యానీ ప్రైస్ అంటే టూ పీస్ బిర్యానీ వచ్చి త్రీ సిక్స్టీ రూపీస్ అండి.
Three sixty rupees,
తర్వాత త్రీ పీస్ బిర్యానీ వచ్చి four twenty rupees.
four twenty. Okay,
దాని తర్వాత ఫ్యామిలీ ప్యాక్ వచ్చేసి సెవెన్ సెవెంటీ రూపీస్ అండి.
seven seventy family pack. అందులో ఎన్ని పీసులు వస్తాయండి?
మన టూ ఫ్యామిలీ ప్యాక్లో వచ్చి ఫైవ్ పీస్ వస్తాయి.
ఫైవ్ పీసెస్ వస్తాయి. okay.
Five pieces four members తినచ్చు. దానికి కట్ట రైతా వస్తుంది.
కట్టర్ అయితే కూడా ఇస్తారు. ఓకే అండి, ఓకే. అడ్రస్ ఎక్కడ వస్తుందన్న ఇది?
ఇది మనది వచ్చి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి లెఫ్ట్కి తీసుకుంటే Panta Kaluva Rd అండి.
అదే Panta Kaluva Rd అంటారు. ఇది ఈ పక్కన ఏమన్నా
స్టేట్ బ్యాంక్ ఆపోజిట్ అండి.
స్టేట్ బ్యాంక్ ఉంటుందా ఎదురుగుండా?
ఎదురుగా state bank opposite silver dum biryani.
Silver Dum biryani, Panta Kaluva road, state bank opposite ఉంటుందట సిల్వర్ dum biryani. కేవలం టేక్ అవే. ఉదయం పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం వరకు ఉంటుంది, మళ్ళీ రాత్రి కూడా ఉంటుందన్నమాట. గుమగుమలు చూస్తుంటే మాత్రం ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అన్న రేంజ్లో ఉందన్నమాట. టేస్ట్ చేసేద్దాం. గుమగుమలాడే బెజవాడ సిల్వర్ dum biర్యానీ అసలు చూస్తుంటే నోట్లో నీళ్లు మామూలుగా ఊరట్లేదనమాట. అసలు ఆ పీసులు కానీ, ఆ బిర్యానీ రైస్ కానీ, మొత్తం గీ ఫ్లేవర్ ఒకటేమో చెత్త కూడా వస్తుంది భయ్య, అదిరిపోయింది. అసలు ఈ బిర్యానీ గురించి తినడం కంటే ముందు దీని కథ చెప్పాలి. ఎందుకంటే బెజవాడలో ఉన్న బిర్యానీ సెంటర్లో బెస్ట్ బిర్యానీ సెంటర్లో ఇది కూడా టాప్ లిస్ట్లో ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో ఈ సిల్వర్ dum biర్యానీ అంటే బెజవాడ వాళ్ళు మాత్రం పడి చేస్తారు ఖచ్చితంగా. కేవలం బెజవాడ వాళ్ళు మాత్రమే కాదు, బెజవాడకి ఎవరైనా వచ్చారు అంటే ఖచ్చితంగా ఈ సిల్వర్ దమ్ బిర్యానీని రుచి చూపించి మరీ పంపిస్తారనమాట. అంత బాగా ఫేమస్ ఈ సిల్వర్ dum biర్యానీ. మొదట్లో అయితే హోటల్లో ఉండేది మొత్తం, అంటే సిట్టింగ్ సెక్షన్ ఇదంతా ఉండేది బిఫోర్ కరోనా. ఆఫ్టర్ కరోనా మాత్రం ఈ సిట్టింగ్ సెక్షన్ ఇదంతా తీసేసి ఓన్లీ టేక్ అవే పాయింట్గా పెట్టారు. ఈవెన్ అప్పుడు ఎంత క్రౌడ్ తినడానికి వచ్చేవారో ఇప్పుడు పార్సిల్స్ తీసుకెళ్ళడానికి అంతకంటే ఎక్కువ క్రౌడ్ వస్తుంది. దానికి తోడు ఇప్పుడు స్విగ్గీ జొమాటాల్లో ఒక టాప్ బిర్యానీ బిర్యానీగా ఈ సిల్వర్ dum biర్యానీ మారిపోయింది. జొమాటోలో కానీ స్విగ్గీలో కానీ టాప్ ఆర్డర్స్లో ఇది కూడా ఒకటని చెప్పి ఎక్కువ బిర్యానీలు అయితే వాళ్ళ ద్వారా సేల్ అయ్యాయని చెప్పి స్విగ్గీ జొమాటో రెండు కూడా ఈ సిల్వర్ దమ్ బిర్యానీకి అవార్డ్స్ ఇచ్చాయంటే అర్థం చేసుకోవచ్చు ఈ సిల్వర్ dum biర్యానీ టేస్ట్ ఏ రేంజ్లో బెజవాడలో పాకపోయి పాకిపోయిందో అర్థం చేసుకోవచ్చు అనమాట. జనరల్గా మనకి మన చేతిలో ఉన్న బిర్యానీ ప్రైస్ అంటే టూ పీసెస్ ఇట్లా ఇస్తారు, అంత పార్సిల్ పార్సిల్ ఉంటుంది ఎక్కువగా. ఇది three sixty rupees cost charge చేస్తారు. ఒకవేళ త్రీ పీసెస్తో కావాలనుకుంటే నాలుగు వందల ఇరవై రూపాయలు తీసుకుంటారు.
ఇంకా కొంచెం అట్లా మనకి ఫ్యామిలీ ప్యాక్ అంటే సెవెన్ హండ్రెడ్ చేంజ్ అంతా ఉంది. అలా డిఫరెంట్ అంటే ఎస్పీ బిర్యానీ కూడా ఉంది, అంటే ఎస్పీ చికెన్తో బిర్యానీ ఉంది, ఫ్రై పీస్ బిర్యానీ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీస్, కొన్ని రకాల స్టార్టర్స్, అలాగే వీళ్ళ సిగ్నేచర్ ఐటమ్ ఆప్రికాట్ డిలైట్ కూడా ఉంటుంది, స్వీటు, అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. టైమింగ్స్ అయితే మాత్రం రెగ్యులర్ టైమింగ్సే, ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు మూడింటి వరకు కూడా ఉంటుంది ఇది. అలాగే సాయంత్రం ఆరు ఆరున్నర నుంచి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ నైట్ టెన్ లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం వరకు కూడా ఈ Panta Kaluva రోడ్లో ఈ సిల్వర్ dum biryani అయితే దొరుకుతుంది. ఇందులోకి ఈ రైతా కానీ ఈ కట్ట కానీ చాలా స్పెషల్ అనమాట. వీళ్ళిచ్చే ఈ కట్ట రైతా కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. ప్యాకింగ్ కూడా చాలా ప్రీమియంగా ఉంటుంది వీళ్ళ ప్యాకింగ్ కూడా, ఏదో రెగ్యులర్గా మన కవర్లో వేసి కట్టించేయడం ఉండదు. ఈ బిర్యానీ కూడా ఒక బాక్స్లో ప్యాక్ చేసేస్తారు, ఏమాత్రం వేడి చల్లారకుండా మనం ఇంటికి తీసుకెళ్ళి కొంచెం లేట్ అయినా కానీ ఆ బాక్స్ ఓపెన్ చేయంగానే ఆ గుమ్మగుమ్మలు ఇల్లంతా వ్యాపిస్తుంది ముందు, తర్వాత శుభ్రంగా తింటే అదిరిపోద్ది అనమాట. సరే టేస్ట్ అయితే చేద్దాం, చల్లారిపోతుంది. చల్లారకుండా ఈ వేడి వేడి బిర్యానీని, ఈ నేతి బిర్యానీని లాగిస్తే ఉంటుందండి. బాబా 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 బిర్యానీ రైస్ ఎంత స్మూత్ ఉందంటే బా, ఇట్లా పట్టుకుంటే ఏదో దూది ముట్టుకున్న ఫీలింగ్ ఉందన్నమాట, అంత మెత్తగా ఉంది. ఆ గీ ఫ్లేవరు, వీళ్ళు వాడే రైస్ కూడా చాలా క్వాలిటీ రైస్ వాడతారు, అందుకే కొంచెం ప్రైస్ ఎక్కువని కూడా అనిపిస్తుంది. కానీ బట్ అలాంటి క్వాలిటీ రైస్ వాడి మంచి క్వాలిటీ నెయ్యి వేసి అద్భుతమైన ఇంగ్రీడియంట్స్, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసి తయారు చేస్తే బిర్యానీ అంటే ఇలా ఉంటుందని చెప్పొచ్చు అనమాట. అంత స్మూత్ ఉందో చికెన్ కూడా, అట్లా నోట్లో పెట్టుకుంటే ఐస్ క్రీమ్ కరిగినట్టు కరుగుతుంది చికెన్ పీస్, అంత బాగుంది. పీసెస్ కూడా అంతా మీకు ఎక్కువ బోన్లెస్ నడుస్తుంది, ఎక్కడ బోన్ కనిపించదు మనకి, చాలా వరకు బోన్లెస్ పీసెస్ ఉంటాయి. ఇట్లాంటి ఫ్లేవర్ బిర్యానీ ఇస్తే చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ దాకా అట్లా అంటే ఏమాత్రం కారం ఘాటు ఇట్లాంటి ఫీలింగే ఉండదు. అచ్చమైన స్వచ్ఛమైన ఆ బిర్యానీని ఆస్వాదిస్తున్న ఫీల్ అయితే మాత్రం ఉంటుంది. చికెన్ పీస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత స్మూత్ ఉందో. కేవలం ఇక్కడ chicken dum biryani మాత్రమే కాదు, ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుంది, ఎస్పీ బిర్యానీ ఉంటుంది. ఎస్పీ బిర్యానీ కూడా కర్రీతో వస్తుంది అనమాట. కట్ట అదిరిపోయే కట్ట, వేడి వేడి కట్ట.
మనకి రెగ్యులర్గా ఇచ్చినట్టు ఏదో ఇవ్వాలి కాబట్టి ఇచ్చింది కట్టాలా లేదు, ఇది కూడా చాలా స్పెషల్గా తయారు చేశారు. అందుకే కొంతమంది అడిగి మరి ఈ రైతా కట్టాలని ఇంకో ప్యాకెట్ ఎక్స్ట్రా అయ్యని కూడా అడుగుతుంటారు. అంత ప్రీమియంగా చాలా బాగుంది టేస్ట్. మామూలు ప్లెయిన్ బిర్యానీ, ఆ ప్లే ఆ బిర్యానీలోకి ఆ చికెన్ పీసెస్కి ఉన్న గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ కలుపుకుని తిన్నా చాలా బాగుంది. ఈ కట్టాతో కూడా చాలా బాగుంది. రైతాతో కూడా కొంచెం ట్రై చేద్దాం. ఈ రైతా కూడా చాలా క్వాలిటీ పెరుగు కనిపిస్తుంది. అద్భుతం, భలే కమ్మగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నెయ్యి చాలా మంచి క్వాలిటీ నెయ్యి యూజ్ చేయడం వల్ల ఒక మంచి ఫ్లేవరు, అంటే సువాసన ఇటు రుచి ఈ రెండు కూడా అద్భుతంగా, అంటే జస్ట్ అట్లా ప్లేట్లో పెట్టుకోగానే మనల్ని టెంప్ట్ చేస్తుంది బిర్యానీ. పెట్టుకున్నాక ఇంకొక తన్మయత్వానికి చెందుతుందన్నమాట. అంత బాగుంది ఈ Vijayawada లో పంటకాలువ రోడ్లో దొరికే ఈ సిల్వర్ dum biryani. ఓవరాల్గా అద్భుతమైన బిర్యానీ ఈ సిల్వర్ dum biryani. చాలా మంచి టేస్ట్ ఉంది. ఉదయం సాయంత్రం కూడా దొరుకుతుంది. మనం కావాలనుకుంటే టేక్ అవే తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే స్విగ్గీ జొమాటోలో కూడా ఇది అవైలబుల్ ఉందన్నమాట. Vijayawada Panta Kaluva రోడ్లో ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిటే ఈ టేక్ అవే పాయింట్, ఈ silver dum biryani take away point ఉంటుందన్నమాట. ఇది ఓవరాల్గా Vijayawada Panta Kaluva రోడ్లో ఉన్నటువంటి సిల్వర్ dum biryani కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food & Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.